కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బిపి ఉంది ఎండకు పోతా పోతా దారి నిల పడిపోతే నా ఉండే వస్తువు చూడండి అన్ని నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకి పడినట్ట పడినట్టని పడతా దారిలో బుడ్డాపల్లెలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈ రోజు కాలు తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగదారే మనిషికి ఎక్కడ చూలే ప్రపంచంలోనే ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి వేపించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ ఇది ఏంది సార్ మాట వాళ్ళకి ముసలి వాళ్ళకి అవరే పోయి వారెంట్లకి ఇచ్చిరానిలే ఏదో రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనేలా కతనం వస్తుంది ఈ దరిద్రం పోతాది ఇంకా ఈయనకి ఇది నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్ నర్సలేను సార్ కాలు వణుకుతాడా చూసాక మంచి బాగుండీ వారంటీర్ల గురించి చెప్పాలండి సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటు సార్ ఒక్క రూపాయి మా దగ్గర కష్టాలు తీసుకోవాలా నేను వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను వాళ్ళ దావా వాళ్ళు పట్టుకొని మేము కసుగు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలోకి ఒక రూపాయి మేము ఇల్లా ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు నాకు సరిపోలేదు సార్ అడుగు ఒట్లు వేయించుకో ఇది సార్ సార్ మీద ప్రాణం తీసే నిన్ను అంటే ఉండే ప్రాణంగా నీ డాయిబోలో నువ్వు ఈ పనులు చేస్తా అనేది ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్ గా ఉంది బాగా ఉంది చాలా సూపర్ గా ఉంది అన్ని ఏది కావాలన్నా గాని మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మరి రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏమి ఇవ్వలేదు ఓడిస్తాం జగన్ అంటున్నారు ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు వాళ్ళ తరం ఏం కాదు అది ఇది మన తరం జగన్ అన్న మన పిక్స్ మన తమ్ముడు ఆ జగన్ అన్న మనకి రావాలి అప్పుడు మనసేయి పై అవ్వాలి అది ఎవరు కోటేస్తా అప్పుడు రానున్న ఎలక్షన్లో నేను జగన్ అన్నకేస్తాను జగన్ అన్నదే నా మనోడికి వేస్తారు జగన్ కి అబ్బా నా మనవాడికి వేస్తాడు నేను జగన్కి వేస్తాను నా మనవడికి

మా ఇంటి ఆయనకు పిచ్చిన నెల నెల వాలంటీర్లు తెచ్చిస్తా అన్నారు ఆయన పోలేడు సచివాలయానికి రాండి చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లు తీసేస్తాము మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం ముత్క పోలేరు సార్ చాలా దూరం ఈ ఎండలకు అసలు మా ఇంటి ఆయన ఇంట్లో నుంచి బయటకే పోలేడు ఆరు గంటలకే మాకు వాకిలు కొట్టి మేము పండుకొని తెచ్చిస్తా అన్నారు వాలంటీర్లు ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము మీరు యాడి తెచ్చుకోండి మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్ మీరు అట్లా చేయకూడదు వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్ వాళ్ళు నెలలో మాకు పింఛన్ తెచ్చిస్తా వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చింది లే వాళ్ళకు వాళ్ళు మాకు బాగా చేస్తా అన్నారు వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం వాళ్ళు కాదంటారు మళ్ళా మరుసిన రమ్మంటారు అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్ ఎంత జనం ఉంటారు ఎంత మంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు వాళ్ళు కాంగ సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముసిలిం ముత్తుకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదే సార్ అట్లా చేయడం చంద్రబాబు నాయుడు తప్పు కదా అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛనించేడుగా ఏర్పాటు చేయండి సార్ అది బాగుంటది అదే పేదవాళ్ళ కడుపు కొట్టావు చంద్రబాబు నాయుడు నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో వాలంటీర్లను కూడా నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద వాళ్ళ నోరు కొట్టకూడదు నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు ఎవరు అభిమానం ఉంటే వేస్తారు ఇది చేయడం చాలా తప్పు సార్ చంద్రబాబు నాయుడు క్షమించి మాకు అందరికి మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఇంట్లో చూడండి